ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, వీడియోగ్రాఫర్స్కి, మిత్రులందరికీ, అదేవిధంగా పార్టీ శ్రేణులకు, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ స్థాయి నాయకులందరికీ, మాజీ తాజా ప్రజాప్రతినిధులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నిన్నటి దినాన కడియం శ్రీహరి గారు కావురం ఎక్కి కన్ను మిన్ను తెలియకుండా నోటికొచ్చినట్టు మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడమే కాకుండా నోరుకు ఏదొస్తే అది అది నోరా మోరా అన్నట్టు మాట్లాడుతుండ్రు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే కడియం శ్రీహరి గారు జాగ్రత్త, నాలుక కోసేస్తామని హెచ్చరిస్తున్నాం. మా youth icon, international recognized leader, upcoming leader, young and dynamic leader, తెలంగాణను యావత్ ప్రపంచానికి పరిచయం చేయడమే కాకుండా తెలంగాణ ప్రఖ్యాతిని నలుమూలలకు చాటిన నాయకుడు కేటీఆర్ గారు. తండ్రికి తగ్గ తనయుడు, తండ్రికి తగ్గ తనయుడు. నీకు ఎన్ని దమ్ములు ఉండాలి కేటీఆర్ గురించి మాట్లాడడానికి? ఎన్ని రకాలుగా ఆర్థిక లబ్ధి పొందడం డైరెక్ట్గా కేటీఆర్ గారితో సిగ్గు శరం లేకుండా డిప్యూటీ సీఎంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఇల్లు కట్టుకుంటున్నానని చెప్పేసి కేటీఆర్ దగ్గర పైసలు అడుక్కున్న స్థితి నీది. ఎలక్షన్లో రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో పార్టీ ఫండ్ వస్తే రాజయ్యని గెలిపించాలంటే సగం పార్టీ ఫండ్ నాకు ఇవ్వాలని చెప్పేసి బేరసారాలని పార్టీ ఫండ్ సగం తీసుకున్న అవకాశవాదివి నువ్వు. నువ్వా కేటీఆర్ గారి గురించి మాట్లాడేది? ఈరోజు తెలంగాణ కాదు, భారతదేశం మొత్తంలో ఎక్కడ ఇంటలెక్చువల్ మీటింగ్స్ ఉన్నా లేదా హైలీ క్వాలిఫైడ్ ఇంటలెక్చువల్కి సంబంధించిన అనేక సందర్భాలలో వారిని గెస్ట్గా మీ పిలిచి మాట్లాడిన సందర్భం మనకు తెలుసు. ఇవాళ జాతీయ స్థాయిలో, భారతదేశంలో కాదు అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతలు గాంచిన కేటీఆర్ గారు వారి తండ్రి గురించి మాట్లాడుతూ కేసీఆర్ గురించి మాట్లాడే స్థాయి నీకు?
ఆయన కారణ జన్ముడు కేసీఆర్ గారు. ఆయన తెలంగాణ జాతిపిత. కేసీఆర్ సచ్చుడో తెలంగాణ తెచ్చుడో అని చెప్పేసి భౌగోళిక తెలంగాణ కోసం, సామాజిక తెలంగాణ కోసం సకల జనుల సమ్మె చేసి సావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఉద్యమకారుడే ముఖ్యమంత్రి అయితే భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన నాయకుడు మహానేత కేసీఆర్ గారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఈ నీచుడు, నికృష్టుడు, అవకాశవాది, ఫిరాయింపులకు ఐకాన్ కడియం శ్రీహరి బయటికి వెళ్ళిపోతాడట, బీఆర్ఎస్ పార్టీ ముక్కలు అయిపోతుందట, మూడు ముక్కలు అయిపోతుందట. నీకు బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు. ఒక ఐకాన్ కడియం శ్రీహరి అంటే టాల్ మ్యాన్. దేంట్లో టాల్ మ్యాన్ నువ్వు? ఫిరాయింపులు చేయడంలో టాల్, నమ్మించి మోసనం చేయడంలో టాల్, గణపురం నియోజకవర్గ ప్రజలను ముంచడంలో నువ్వు టాల్. నీకంటూ కడియం శ్రీహరి అంటూ మార్కు లేకుండా ముప్పై ఏళ్ళు రాజకీయాలు చేయడంలో నువ్వు టాల్, అంతే తప్ప ఒక్క పనంటూ నీ మార్కుగా గణపురంలో లేదు, జిల్లాలో లేదు, యావత్ తెలంగాణలో లేదు. కానీ దాదాపు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు క్యాబినెట్ మంత్రిగా, పదేళ్ళు టీడీపీలో, పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉండి నీ గుర్తుగా ఏమున్నదో చెప్పు. నీ గుర్తుగా ఏమున్నదంటే నీ బిడ్డను ఎంపీగా తీసుకొచ్చినావు, సావుదాలకి ఇంకా అవసరమైతే ఇంకో బిడ్డ కొట్లాడుతుంది ఇంట్లో, ఆమెను ఎమ్మెల్యే చేయాలని చూస్తా ఉన్నారు. చచ్చే వరకన్నా బిడ్డ నేను ఎమ్మెల్యే చేస్తా అని చెప్పేసి అక్కడ సంజాయిస్తున్నాడట. ఒక బిడ్డేమో ఎంపీ అయిపోయింది, మళ్ళీ ఇంకో బిడ్డనేమో ఎమ్మెల్యే చేయాలని చూస్తున్నాడు. గణపురం నియోజకవర్గంలో వారసులు లేరా గణపురానికి? గణపురం నియోజకవర్గము నాయకులను తయారు చేసిన ఫ్యాక్టరీ. అది ఎస్సీ రిజర్వేషనే కానీ, రేపు రాబోయే రోజులలో బీసీ రిజర్వేషనే కానీ, జనరల్ కానీ ఏదున్నా కూడా ఇక్కడ ఆరు తేలిన నిక్కార్సైన బీఆర్ఎస్ నాయకులు ఇక్కడ ఉన్నారు. రేపు ఏ ఎలక్షన్లు వచ్చినా కూడా ప్రతి ఊర్లో ఎగిరేది గులాబీ జెండా. అరే ఒకవేళ కనుక నువ్వు ఫిరాయింపుల గురించి మాట్లాడితే నీకు ఏమాత్రము రోషము మీసము లేదు కాబట్టి నేను రాజీనామా చేయనని నిస్సిగ్గుగా, నేను రాజీనామా చేయనని నిస్సిగ్గుగా మాట్లాడినావు. నీ నీకు సంక్రమించిన ఎమ్మెల్యే పదవి ఎవడబ్బ సొమ్ము? ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న ఎమ్మెల్యే పదవి నీ అయ్యవ అంటున్నావు కదా, నాకు వెనుక ఇవ్వలేరని నీ అయ్యవ రాసిచ్చిండా? ఇక్కడేమన్నా నీ అయ్యవ ఏమన్నా రాసిచ్చిండా? గణపురం అవును, మీకు ఒక్క ఊరు ఉండదట, అనేక ఊర్లు మీయేనట. అదేనా గణపురం రాజకీయ జన్మనిచ్చిందని చెప్తున్నావు కదా, మరి వాళ్ళకి ఏం చేసి రుణం తీసుకున్నావు? నేను గణపురం స్థానికుడిగా, గణపురం బిడ్డగా, ఒక మాదిగ బిడ్డగా గౌ గౌరవపడుతున్నాను, గర్వపడుతున్నాను. ఈరోజు గణపురం నా ఊరు, నా ఎస్సీ వాళ్ళు ఒక్క గుడిసె లేదు ఇవాళ. నా భూతో నా భవిష్యత్ గణపురం నియోజకవర్గాన్ని రిజర్వాయర్ల హబ్ చేసిన, గణపురం వరకు ఉన్న రిజర్వాయర్ను రాజారం వరకు తీసుకుపోయి one point five eight T M C capacity వచ్చే విధంగా ఆనాడున్న ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో మాట్లాడిన, అప్పటి వరకున్న ధర్మసాగర్ అశ్వరాపల్లి కాకుండా నవపేట ఉప్పుగల్లు రిజర్వాయర్లకు పునాదేసిన, చీటకోడూరు నుండి బొమ్మకూరు నుండి పై ప్రాంతం అంతా కూడా పారేటట్టు రీడిజైనింగ్ చేసి రిజర్వాయర్లు అక్కడున్న నీళ్లు మన దగ్గరకు వచ్చేటట్టు చేసినాం. ఈరోజు అవిభక్త వరంగల్ జిల్లాలో ఎక్కడ లేని విధంగా ఒక లక్ష యాభై మూడు వేల ఎకరాలకు నీళ్ళిచ్చే విధంగా ప్రతి చెరువును నింపుకునే విధంగా దేవాదుల ద్వారా ప్రణాళిక చేసుకొని నింపుకోగలిగినాం. ఇవాళ గణ వరంగల్ బిడ్డగా, కాకతీయ మెడికల్ కాలేజీ విద్యార్థిగా కాళోజీ హెల్త్ యూనివర్సిటీ తీసుకొచ్చినాం. కేసీఆర్ గారి ఆశీస్సులతో, కేసీఆర్ గారి ఆశీస్సులతో మరి ఒక విక్రమార్కుడు ఏ రకనైతే పట్టుబడతాడో అట్లా విక్రమార్కుడు లెక్క పట్టుబట్టి కేసీఆర్ గారిని ఒప్పించి మెప్పించి health university, Kaloji health university తీసుకొచ్చినాం. కాళోజీ కళాక్షేత్రం తీసుకురావడం జరిగింది. నూట యాభై మంచాల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. నేను కష్టపడి చదువుకున్న ఎంజిఎంలో పిల్లల కోసం ప్రత్యేకంగా నా గుర్తింపు ఉండాలని యాభై మంచాల ఇంటెన్సివ్ పీడియాట్రిక్ కేర్ యూనిట్ అంటే పిల్లల అత్యవసర విభాగాన్ని తీసుకురావడం జరిగింది. అరవై ఏడు కిలోమీటర్ల నేషనల్ హైవే తీసుకురావడం జరిగింది. రైల్వే ఫ్లైఓవర్ తీసుకురావడం జరిగింది.
గణపురం నియోజకవర్గాన్ని కేంద్రంగా ఉన్న మీ దుష్ట పాలనలో మున్సిపాలిటీ కాకపోతే గణపూర్ మున్సిపాలిటీ తీసుకురావడం జరిగింది, హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది, జఫర్గఢ్లో ఫిఫ్టీ బెడెడ్ సివిల్ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది, అనేక పిఎస్సీలు తీసుకురావడం జరిగింది. నీ మార్క్ ఎక్కడ? అసలు నీ మార్క్ ఎక్కడ? ఓన్లీ గోబెల్స్ ప్రచారం చేయడమే నీ మార్కు. ఏ రోడ్డు కాడా ఆ పాట పాడడమే నీ మార్కు. ఈరోజు పాడిందే పాడి పాడిందే పాడితే గోబెల్స్ ప్రచారం అంటారు. ఏం చేయకుండా అంతా ఉన్నట్టు ఇన్నిసార్లు డిమాండ్ చేస్తూ ఉన్నాం. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఎక్కడ కడుతున్నావు? తట్ట మట్టి తీసినవా? ఓన్లీ రేవంత్ రెడ్డి వచ్చి వర్చువల్గా శంకుస్థాపన గుడ్డ గుంజిపోతే ఆ స్కూల్ వచ్చినట్ట. ఆయనేమో అప్పుల కోసము ఢిల్లీ తిరుగుతున్నారు రేవంత్ రెడ్డి. ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు తెలంగాణ మొత్తం కావాలంటే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కావాలి, ఎవరన్నా అప్పిత్తరా అని దండం పెట్టుకుంటూ తిరిగితే చెప్పులు ఎత్తుకపోవడం చూసినట్టేమో నీ అయ్యని నీ గురువును రేవంత్ రెడ్డిని చూస్తా ఉన్నారు. నువ్వేమో ఇక్కడ వచ్చి నన్ను కోసుకొని పోగులు వేసుకోమనేమో రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. అరే ఆ మాటలు అట్లుంటే నువ్వేమో ఇక్కడ మొత్తం అయిపోయినట్టే, ఇంటిగ్రేటెడ్ స్కూల్ అయిపోయింది పోయి చూసుకోపోండి అంటాడు. ఇదే ప్రెస్ వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాను, ఆర్ఎస్ మెయిన్ కెనాల్ నూట నలభై ఎనిమిది కోట్లతో సీసీ రోడ్డు, రోడ్డు నుంచి చూస్తే కూలిపోయిన శిలాఫలకాలు అవపడతా ఉంటాయి. పక్కన లైనింగ్ మొత్తం కూడా పాతది, ఈయన మరమ్మత్తు కాదు, కనీసము పూడిక తీయలే. తర్వాత దాన్ని మానిటర్ చేస్తాను కూడా ఒక జీపు పోయే పరిస్థితి లేదు, జంగల్ కటింగ్ అట్లే ఉన్నది. తర్వాత ఎక్కడ కూడా లైనింగ్ చేయలేదు. అయినా కూడా ఐదు సంవత్సరాలు గణపురం రిజర్వాయర్ నుంచి వెళ్ళి నవాబ్పేటకు నీళ్లు తీసుకుపోవడం జరిగింది. ఇలా కొత్తగా తీసుకుపోయినట్టు నాటకాలు అనే కార్యక్రమం ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. అరే ప్రజలు కోరి రైతు భరోసా పెరగాలని, నువ్వు ఒప్పుకున్న బోనస్ ఇవ్వాలని, వేసంగి బోనస్ సన్నలకు పదకొండు వందల అరవై కోట్ల బోనస్ ఇప్పటి వరకు ఇవ్వలే. నలభై నలభై ఎనిమిది గంటల్లో బోనస్ ఇస్తానని నమిలిగొండలో మాట్లాడతాడు సిగ్గు శరం లేకుండా. నోటికి ఏది వస్తే అది అబద్ధం ఆడుడే. కాబట్టి ఇప్పటికైనా ఖబర్దార్ కడియం శ్రీహరి, నువ్వు చచ్చిపోయిన పావుమని నిన్ను వదిలేస్తా ఉన్నాం. ఇవాళ నిన్ను తిట్టే హక్కు నిన్ను గెలిపించిన బీఆర్ఎస్ శ్రేణులకే ఉన్నది. నీకు అధినాయకత్వం అప్పుడు బీఆర్ఎస్ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు పుణ్యం అని చెప్పేసి నువ్వు బ్లాక్మెయిల్ చేస్తే నిన్ను వదులుకోవద్దు అనే ఉద్దేశంతో నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే నువ్వు నీ బిడ్డ టికెట్లు తీసుకొని పార్టీ ఫండ్ తీసుకొని అమ్ముడు పోయినావు కదా, నీకు నైతిక విలువ ఉందా మాట్లాడటానికి? బీఆర్ఎస్ అధినాయకత్వం మీద మాట్లాడటానికి నీకు నైతిక హక్కు లేదు, కార్యకర్తల మీద మాట్లాడటానికి నీకు నైతికత లేదు. తిట్టే హక్కు బరాబర్, తిట్టే హక్కు బరాబర్ బీఆర్ఎస్ శ్రేణులకే ఉన్నది. నీకు ఇప్పటికైనా కూడా ఏమాత్రం రోషమున్నా పౌరుషమున్నా మొగాడమైతే మొగతనం ఉంటే నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి. ఇగో నేను అభివృద్ధి కోసం పోయినా, నేను కాంగ్రెస్ నిజాలు పోటీ చేస్తున్నా అని చెప్పేసి రా చూసుకుందాం. నువ్వా నేనా తేలాలే. ఇలా గణపురం నియోజకవర్గం ఎట్లయిందంటే రాజన్న కడియం అంటున్నారు కదా, రా చూసుకుందాం, కబడ్డీ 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 ఆడతాం. ఎందుకంటే మోరల్గా నైతికంగా ఇప్పటికే గెలుస్తున్నాం మేము. తప్పులన్నీ నీ ముఖానే ఉన్నాయి, తప్పులన్నీ నువ్వు ఎంచుకున్న పార్టీ చేస్తా ఉంది, తప్పులన్నీ నీ నాయకుడు చేస్తా ఉన్నాడు, తప్పులన్నీ నీ అబద్ధ ప్రచారము కొట్టొచ్చినట్టు కనబడతా ఉంది. విర్రవీగుతున్నావు కదా, జూబ్లీ ఎన్నికల్లో గెలిచిన వాడిని విర్రవీగుతున్నారు కదా, రా మరి ఆ రూపులో గెలుతూ రారాదు, రాజీనామా చేయి. ఇంకో నీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, నువ్వు కనుక గణపురంలో గెలిచి బతికి బట్ట కట్టేది ఉంటే నిన్ను మళ్ళా జనరల్ ఎన్నికలు వచ్చే వరకు నీ జోలికి రాం మేము, నీ ఊసెత్తాం, నీ మాట మాట్లాడం. ఏమాత్రం రోషం లేకుండా నేను పోటీ చేయను, నేను రాజీనామా చేయనని మాట్లాడే మాట ఎంత నిస్సిగ్గుగా ప్రజలిచ్చిన ఆ ఎమ్మెల్యే పోస్టు ప్రజల కోసం త్యాగం చేయాలి. నేను అనేక సార్లు చెప్పిన ప్రజల అభిష్టం మేరకు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ ఉనికి ఆత్మగౌరవం, తెలంగాణ అభివృద్ధి కోసము పదిహేనేళ్ల కాంగ్రెస్ అధికారంలో ఉన్న కేంద్రంలో రాష్ట్రంలో అధికారం ఉంటే కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ చేయి పట్టుకొని యావత్ తెలంగాణ తిరిగితే తెలంగాణ రాజన్నగా పేరు వచ్చింది. పూలదండలు పడ్డాయి. కాకతీయ యూనివర్సిటీ కాంచెలు మొదలు పెడితే, కేయూ కాంచెలు మొదలు పెడితే తెలంగాణ మొత్తం కూడా రాజన్నకు పూలదండలు పడ్డాయి రాజీనామా చేస్తే. మరి నువ్వు కూడా రాజన్నకు సరి సమానంగా పోటీ అంటున్నావు కదా, నువ్వు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, కాంగ్రెస్ కండువ కప్పుకో, ఇగో నేను అభివృద్ధి కోసమే తెలంగాణకు కాంగ్రెస్ పోయినా అని చెప్పేసి యావత్ తెలంగాణ తిరిగితే నీకు పూల దండలు పడతాయా, చెప్పుల దండలు పడతాయా? సిద్ధంగా ఉండు. నీకు పువ్వుల దండలు పడతాయా, చెప్పుల దండలు పడతాయా?
విమానం దిగంగానే అంటే ఎక్కడ చూసినా పూలదండలు పట్టుకుని సిద్ధంగా ఉంటారట. చెప్పుకునే దాని సిగ్గుండాలి కదా, ఏమన్నా గవి చెప్పుకుంటున్నా అని కేసీఆర్ని మించిపోయాడు, కేటీఆర్ని మించిపోయాడు, రాహుల్ గాంధీని మించిపోయాడు, రేవంత్ని మించిపోయాడు. ఈయనకు దండలు పట్టుకొని ఎదురు చూస్తుంటారట. ఈయన ప్రతిష్ట అంత గొప్పగా ఉన్నదట. ఏం సాధించడం అనేది నువ్వు పార్టీలో ఫిరాయించి ఫిరాయించి ఎన్టీ రామారావు కాళ్ళు పట్టుకొని ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఆరు నెలలు దాటకముందే ఆయన మీద వైస్రాయ్ హోటల్లో చెప్పులు ఇసిరేసి చంద్రబాబు నాయుడు సంకలాది వచ్చి ఆ రకంగా ఫిరాయింపు. చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ఆంధ్రకు పోతాడో పైసలు ఇచ్చుడు బంద్ చేసిండో ఆయనకి ఎన్నిపోటు కొట్టి కేసీఆర్ సంకలది వచ్చి పది సంవత్సరాలలో ఇక్కడ అన్ని పదవులు అనుభవించి మళ్ళీ బిడ్డకు టికెట్ కోసము రెండు వందల కోట్లకు కాంగ్రెస్లోకి ఫిరాయించి హ్యాట్రిక్ వీరుడు, మూడు సార్లు ఫిరాయింపు హ్యాట్రిక్ వీరుడు. ఇప్పుడు ఇక మళ్ళీ ఒకటి మిగిలింది ఆయనకు ఏంటంటే తప్పకుండా అది రాబోయే రోజుల చూస్తాం మనం. ఎందుకంటే అప్పుడు బలరాం మహబూబాద్ మానుకోట ఎంపీ గారు బంజారా నుంచే ఒక్క ఎంపీ గెలిచిందని చెప్పేసి ఆ యూపీఏ ప్రభుత్వం ఆయనకు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. దాన్ని బేరు చేసుకుని ఒకవేళ కనుక బైండ్లా అని ఒక చిన్న కమ్యూనిటీ బైండ్లా అని చెప్పుకుంటాడు, బిడ్డ బైండ్లు ఎట్లయితే నాకు తెలియదు కానీ ఆమె కూడా నేను కూడా బైండ్లా అని చెప్పుకున్నది. బైండ్లా చిన్న కమ్యూనిటీ, మహిళ, ఓ డాక్టర్, ఈ మూడింటిని కలిపి రేపు మోడీ పిలిచి మంత్రి పదవి కాడికి ఇస్తే బిడ్డ అయ్యా బాపు, బిడ్డ అయ్యా ఇద్దరు కప్పు గెలుపు జలాన్ని బీజేపీకి. కాంగ్రెస్ అప్పుడు ఇక కాంగ్రెస్ తిట్టుడు మొదలు పెడతాడు. రాహుల్ గాంధీని పట్టుకొని నీది ఐరన్ లెగ్ అంటాడు. తప్పకుండా రేపు రేవంత్ మనకు రాహుల్ గాంధీ ఉన్నంతసేపు మనం దేశంలో అధికారానికి రాము. ఇప్పటికీ పదమూడు రాష్ట్రాలలో సున్నా, పదమూడు రాష్ట్రాల్లో సున్నా, కాబట్టి మనం అధికారంలోకి రాము అని చెప్పేసి మొట్టమొదట రాహుల్ గాంధీని తిడతాడు, రేవంత్ని తిడతాడు, అందరినీ మళ్ళీ తిట్టిపోస్తాడు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి కడియం శ్రీహరి. నోరు ఉన్నది కదా అని ఏది పడితే అది మా నాయకుల జోలికి వస్తే, మా నాయకుల జోలికి వస్తే ఊరుకం బిడ్డ అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. రెండో అంశం, దివాస్ జనగాం జిల్లా కేంద్రంలో, హన్మకొండ జిల్లా కేంద్రంలో, అన్ని BRSParty జిల్లా కేంద్రాలలో గొప్పగా మరి దీక్షా దివాస్ కార్యక్రమాన్ని జరుపుకోవాలని, ఆనాటి ఉద్యమ స్మృతులను గుర్తు చేసుకోవాలని, మరి ప్రతి నియోజకవర్గం నుంచి వెళ్ళి ప్రతి ఊరు నుండి పది నుండి పదిహేను మంది తప్పకుండా విధిగా రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మరింత గొప్పగా మరింత గొప్పగా విజయాన్ని సాధించడం కోసం దీక్షా దివాసును స్ఫూర్తిగా తీసుకొని ఉద్యమ స్ఫూర్తితోటి గ్రామాలలో గులాబీ జెండా ఎగిరేసడానికి కార్యాచరణ రేపు ఉంటుంది. దయచేసి ఎవరైతే విపరీతమైన మరి పోటీ ఉంది, లబ్ధిదారులు సారీ ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వారందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తప్పకుండా అందరూ కలిసి అక్కడ ఎగరాల్సింది వ్యక్తులు కాదు, గులాబీ జెండా. దానికోసము ఆనాడు కేసీఆర్ పిలుపునిచ్చినట్టు త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలని ఎట్లన్నామో అలాంటి త్యాగాలు చేసి ప్రతి గ్రామంలో గులాబీ జెండా ఎగిరేయాలని చెప్పేసి రేపు విధిగా మరి పదకొండు గంటలకు మరి దీక్షా దివాస్ కార్యక్రమంలో ఘన్పూర్ నుంచి పెద్ద ఎత్తున తరలి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చివరిగా లోకల్ బాడీ ఎన్నికల విషయంలో ఈ రోజు పార్టీకే ఉంది. బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంగా ఉద్యమం చేసి అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అనేక కార్యక్రమాల్లో మీకు చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు ఏ ఊరు తీసుకున్నా ఊరులో సంక్షేమ కార్యక్రమాలు మొత్తం కూడా కేసీఆర్ హయాంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో గణపురంలో రాజన్న సహకారంతో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందినాయి అందినాయి. ప్రతి ఇంటికి మరి శుద్ధి చేసిన నీరు ఇవ్వగలిగినాం. ప్రతి ఇంటికి కంటి వెలుగు ద్వారా కంటి పరీక్షలు చేయించగలిగినాం. ప్రతి ఇంట్లో ఉన్న ఆడబిడ్డకి కళ్యాణ లక్ష్మి ఇవ్వగలిగినాం. ప్రతి ఇంట్లో ఉన్న రైతుకి రైతు బీమా, రైతు బంధు, తర్వాత ఉచిత నాణ్యమైన కరెంటు, ఎన్ని హెచ్పీలున్నా, ఎన్ని మోటార్లున్నా, మరి ఎన్ని బాయిలున్నా, ఎన్ని బోర్వెల్లున్నా, ఆఖరికి కాలువల మోటార్ వేసుకున్నా, చెర్ల మోటార్ వేసుకున్నా కూడా ఫ్రీ కరెంట్ ఇచ్చినాం. అదేవిధంగా ఆ ఇంట్లో ముసలి అయ్యో అవ్వ ఉండేది ఉంటే రెండు వేల పెన్షన్ ఇచ్చినాం. వికలాంగులు ఉంటే నాలుగు వేలు ఇచ్చినాం. తర్వాత ఒంటరి మహిళలు ఉంటే రెండు వేలు ఇచ్చినాం. ఆ ఇల్లు కనుక ముదిరాజులు అయితే ఐదు వందల నలభై కోట్ల చేప పిల్లలు ఇచ్చినాం. ఆ ఇల్లు కనుక గొల్ల కుర్మలు అయితే ఈరోజు గొర్రె పిల్లలు ఒక పొట్టేలు ఇచ్చినాం. తర్వాత అదేవిధంగా ఆ ఇల్లు కనుక మరి చాకలి మంగళ ఏది ఉంటే వెయ్యి లక్ష రూపాయలు ఇచ్చినాం. తర్వాత రెండు వందల నలభై యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇచ్చిన చరిత్ర. ఇట్లా చెప్పుకుంటే ఇంటిల్లి పాదులకు సంక్షేమ పథకాలు మొత్తం కూడా బీఆర్ఎస్ ఇచ్చినాయి. దానికి అదనంగా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. కాబట్టి ఆ ఇంటి ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ శ్రేణులకే ఉన్నది. ఊరు మొత్తంలో చూస్తే ప్రతి ఊరికి గ్రామ పంచాయతీ భవనము, తర్వాత ఊరికి ట్రాక్టరు, ట్రాలీ, ట్యాంకరు, నర్సరీ, పల్లె ప్రకృతి వనము, శ్మశాన వాటిక, క్రీడా ప్రాంగణము, తర్వాత పాడుబడ్డ ఇల్లు కూలగొట్టేసి బాయిలు కూడిపేసి బొందలు కూడిపేసి అంటు రోగాలు రాకుండా కట్టుదిట్టమైన గొప్ప పాలన చేసి జాతీయ స్థాయిలో ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డులు పొందింది. మొదటి పది గ్రామాలు జాతీయ స్థాయిలో తెలంగాణకే పది ఉత్తమ గ్రామ పంచాయతీలు, ఉత్తమ ఇరవై గ్రామ పంచాయతీలో పంతొమ్మిది మనయే. ఈరోజు గొప్పగా గణపురం నియోజకవర్గంలో నెల్లుట్ల జాతీయ అవార్డు వచ్చింది. జిల్లా అవార్డులో ముప్పై ఎనిమిది అవార్డులు ఉంటాయి, ఇరవై మూడు అవార్డులు ఓన్లీ గణపూర్కి వచ్చిన చరిత్ర. ఆ రకంగా గ్రామాలను అభివృద్ధి చేసుకున్నాం. ఊరు బయటికి వెళ్తే మిషన్ కాకతీయ, చెక్ డ్యాములు, మత్తర్లు రిపేరు, తూములు రిపేరు, కాలువల మరమ్మత్తు, బీటీ రోడ్లు, అదేవిధంగా ఆర్అండ్బి ద్వారా టూ లేన్స్ ఉంటే ఫోర్ లేన్స్, ఫోర్ లేన్స్ ఉంటే సిక్స్ లేన్స్, సిక్స్ లేన్స్ ఉంటే ఎయిట్ లైన్స్ చేసి ఈరోజు రవాణా రంగాన్ని గొప్పగా చేసుకున్నాం. ఆ రకంగా ఈరోజు ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ కార్యకర్తలకే ఉన్నది. బీఆర్ఎస్ సంక్షేమ పథకాలు ఇంటింటికి ఉన్నాయి. దయచేసి బీఆర్ఎస్ శ్రేణులు గొప్పగా ఇది ప్రజలకు గుర్తు చేయాలి. తప్పకుండా ఆ దిశగా మనం అందరం కూడా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఏది ఏమైనా కూడా అనేక సందర్భాల్లో కడియం శ్రీహరి గారు పాడిందే పాడి, పాడిందే పాడి, మాట్లాడిందే మాట్లాడి అంశాల ఇప్పటికైనా కడియం శ్రీహరి గారికి రాజకీయాలు మాట్లాడు, అభివృద్ధి గురించి మాట్లాడు, ఫిరాయింపుల గురించి మాట్లాడు. ఇవి కాకుండా మొత్తం వ్యక్తిగత విషయాలకు పోయి, కుటుంబ విషయాలకు పోయి అని అనిపించుకుంటావు ఎందుకయ్యా నువ్వు? నీ చరిత్ర, నీ కుటుంబం అంత గొప్పది కాదు కదా అని అనిపించుకోవడం ఎందుకు? కాబట్టి ఇటు చెప్తున్నాను కడియం శ్రీహరి గారు, పోయే కాలం వచ్చింది, నువ్వే స్వయం ఒప్పుకున్నావు. డెబ్బై మూడు డెబ్బై నాలుగు వయసు ఉన్నది నాకన్నావు. ఆ వయసుకు తగ్గట్లు మాట్లాడితే మంచిదని చెప్పేసి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి మమ్మల్ని రెచ్చగొట్టకు, మేము తెగించున్నాం, తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధపడి ఉన్నాం, నిండా మునిగున్నాం. దేనికంటే దానికి సై, ఎక్కడికంటే అక్కడికే తగ్గేది లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ.